హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఈరోజు ప్రత్తిలో రసం పీల్చే పురుగుల నివారణ గురించి తెలుసుకుందాం. ప్రత్తి పంటకు రసం పీల్చే పురుగులు ప్రధాన శత్రువులు. వీటి ప్రభావం వల్ల పంట క్షీణించి దిగుబడులు తగ్గిపోతాయి. పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, తెల్లదోమ, పిండినల్లి వంటి పురుగులు పత్తి రసం పీల్చి పంట నాణ్యతను దెబ్బతీస్తాయి. రైతులు తమ పంటలను రక్షించుకునేందుకు జాగ్రత్తలు తీసుకోవాలని, ముందస్తు చర్యలు చేపట్టాలని వ్యవసాయ నిపుణులు సూచిస్తున్నారు. ప్రతి ఎకరానికి పసుపు రంగు జిగురు అట్టలు అమర్చడం మంచిది. నిర్దిష్ట రసాయన ద్రావణాలను వాడి పిచికారీ చేయడం ద్వారా పురుగులను సమర్థవంతంగా నియంత్రించవచ్చు అని వారు తెలిపారు. అయితే ఈ పురుగులు పంటను ఆశించినప్పుడు లక్షణాలు మరియు నివారణ చర్యలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పచ్చదోమ: ఈ పురుగు యొక్క పిల్ల మరియు తల్లి పురుగులు ఆకుల అడుగు భాగానికి చేరి ఆకుల రసం పీల్చడం వల్ల ఆకులు దోనెలుగా ముడుచుకుని ఎర్రబడి రాలిపోతాయి. పంట లేత దశ నుండి పంట కాలం చివరి వరకు ఈ పురుగు పంటను ఆశించి నష్టాన్ని కలగజేస్తుంది. మరి నివారణ ఎలా అంటే ఎసిఫేట్ 1.5 గ్రాములు లేదా ఫ్లోనికామిడ్ 0.3 గ్రాములు లేదా డైనటోఫ్యూరాస్ 0.3 గ్రాములు లేదా థయోమిథాక్సమ్ 0.2 గ్రాములు లేదా సల్ఫాక్సాఫ్లోర్ 0.75 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పేనుబంక: మొక్క లేత కొమ్మలు ఆకుల నుండి పిల్ల మరియు తల్లి పురుగులు రసాన్ని పీలుస్తూ తేనె వంటి జిగురు పదార్థాన్ని విసర్జించడం వల్ల నల్లటి బూజు మొక్కలపై ఏర్పడుతుంది. దీని నివారణ కోసం ఎసిఫేట్ 1.5 గ్రాములు లేదా స్లోనికామిడ్ 0.3 గ్రాములు లేదా డైనటోఫ్యూరాస్ 0.3 గ్రాములు లేదా థయోమిథాక్సమ్ 0.2 గ్రాములు లేదా సల్ఫాక్సాఫ్లోర్ 0.75 గ్రాములు మరియు ఎసిటామిప్రిడ్ 0.2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పై మందులలో ఏదో ఒకదానితో ఎసిటామిప్రిడ్ను కలిపి పిచికారీ చేసుకోవాలి. తామర పురుగు: తల్లి మరియు పిల్ల పురుగులు ఆకుల అడుగున గీకి రసాన్ని పీలుస్తాయి. తద్వారా ఆకులు ముడుచుకొని పెలుసుగా మారి ఈనెల వెంబడి మెరిసే దారులు ఏర్పడతాయి. వీటి ద్వారా తలమాడు తెగులు. దీని నివారణ కోసం ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు లేదా డైఫెనార్థయురాన్ 1.25 గ్రాములు లేదా థయోమిథాక్సమ్ 0.2 గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ 0.25 మిల్లీలీటర్లు లేదా ఎసిటామిప్రిడ్ 0.2 గ్రాములు లీటర్ నీటికి కలిపి వారం వ్యవధిలో 2 మార్లు మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలి. తెల్లదోమ: పైరు పిందె మరియు కాయ దశలో ఉన్నప్పుడు ఈ పురుగు ఎక్కువగా ఆశిస్తుంది. తల్లి మరియు పిల్ల పురుగులు ఆకుల అడుగు భాగంలో రసాన్ని పీల్చడం వల్ల మొక్కలు గిడసబారి పూమొగ్గలు, పూలు, కాయలు రాలిపోతాయి. ఈ పురుగులు కూడా తేనె వంటి జిగురు పదార్థాన్ని విసర్జించడం వల్ల కాయలు ముందే విచ్చుకొని దూది నాణ్యత దెబ్బతింటుంది. మరి తెల్లదోమ నివారణకై ఎకరానికి 10 పసుపు రంగు జిగురు అట్టలను అమర్చుకోవాలి. మరియు ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు లేదా డైపెనార్దయురాన్ 1.25 గ్రాములు లేదా థయోమిథాక్సమ్ 0.2 గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ 0.25 మిల్లీలీటర్లు లేదా ఎసిటామిప్రిడ్ 0.2 గ్రాములు లేదా సల్ఫాక్సాఫ్లోర్ 0.75 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి వేప సంబంధిత మందులతో కలిపి పిచికారీ చేసుకోవాలి. పిండి నల్లి: తల్లి పురుగుల శరీరమంతా మైనపు పూత కలిగి ఆకులు, ఆకుల తొడిమలు, పూత, కాయల నుండి రసాన్ని పీల్చడం వలన పూత, పిందె రాలిపోతాయి. ఈ పురుగులు కూడా తేనె వంటి జిగురు పదార్థాన్ని విసర్జించడం వలన నల్లని బూజు ఏర్పడి మొక్కలు పూర్తిగా ఎండిపోతాయి. పిండి నల్లి నివారణకై ప్రొఫెనోఫాస్ 50 లేదా మిథైల్ పారాథియాన్ 50 3 మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ 2 గ్రాములు మరియు టైటాన్ లేదా సాండోవిట్ జిగురు మందులను 1 మిల్లీలీటర్ తీసుకొని లీటరు నీటికి కలుపుకొని మొక్క పూర్తిగా తడిచేటట్టుగా పిచికారీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం మన దగ్గరలో ఉన్న వ్యవసాయ విస్తరణ అధికారిని కలవండి. Thanks for watching. Please subscribe for more videos.